అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్న ఒక అద్భుతమైన దేవాలయాన్ని చూడబోతున్నాం. అదే అర్ధనారీశ్వర దేవాలయం. ఈ ఆలయం హైదరాబాద్లో కొండాపూర్ అనే ప్రాంతంలో ఉంది. ఈ ఆలయం విశిష్టత ఏమిటంటే ఇక్కడ మనకు శివపార్వతులు ఒకే రూపంలో దర్శనమిస్తారు. హైదరాబాద్లో ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో ఇది ఒకటి. ఓ పుణ్య దంపతులకి అమ్మవారు కలలోకి వచ్చి ఈ ఆలయాన్ని నిర్మించాలని కోరడంతో వారు ఎవరి దగ్గర విరాళాలు తీసుకోకుండా ఆ పుణ్య దంపతులు ఇద్దరే ఈ అర్ధనారీశ్వర ఆలయాన్ని కట్టించారు. ఈ ప్రాంతంలో మనకు రేణుకా ఎల్లమ్మ అలాగే పెద్దమ్మ తల్లి దర్శనమిస్తారు. ప్రతి ఆలయంలో ఒక ధ్వజస్తంభం మాత్రమే ఉంటుంది. ఇక్కడ మాత్రం రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఈ అర్ధనారీశ్వర స్వామి వారిని దర్శించుకుంటే పెళ్లి కాని వాళ్లకు పెళ్లి అవుతుందని, అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఈ ఆలయానికి ప్రతిరోజు ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఒక విశిష్టత ఉంది. ఇక్కడికి వచ్చిన వారిలో 6 నెలల వయసు గల పిల్లలు ఉంటే వారికి అమ్మవారిని తాకించి అమ్మవారి ఒళ్ళో కూర్చోబెట్టి మళ్ళీ ఇస్తారు. ఈ ఆలయాన్ని నల్లరాతితో కట్టారు. ఆలయం పైన శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఎటు చూసినా మనకు శివపార్వతులు కనిపిస్తారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంట వరకు ఓపెన్లో ఉంటుంది. సాయంత్రం వచ్చేసి 5:30 నుండి 8:30 వరకు ఓపెన్లో ఉంటుంది. ఇక్కడికి వస్తే నిజంగానే ఒక మంచి అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయం సిటీ మధ్యలో ఉంది, కానీ ఈ ఆలయంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. గర్భగుడికి ఇరువైపులా త్రిశూలాలు కనిపిస్తాయి. ఓంకారం, డమరుకం, రుద్రాక్షమాల, ఆ పరమేశ్వరుడి మూడవ కన్ను త్రిశూలం మీద కనిపిస్తుంది. ఈ ఆలయం పురాతన ఆలయంలా కనిపిస్తుంది, కానీ ఈ ఆలయాన్ని 2022లో ప్రతిష్ఠించారు. ఇక్కడికి వచ్చిన భక్తులు తమ కోరికలు తీర్చుకోవడం కోసం అమ్మవారికి ముడుపులు కట్టారు. వేప చెట్టుకి ముడుపులు కట్టడం వల్ల అమ్మవారు తమ కోరికలను తీరుస్తుందని భక్తుల నమ్మకం. ఒకవేళ మీరు హైదరాబాద్కి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని సందర్శించండి. ఇక్కడ మంచి అనుభూతి కలుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇదే ప్రత్యేకమైన ఆలయం. ఎందుకంటే ఇక్కడ శివపార్వతులిద్దరూ ఏకశిలా రూపంలో ఉంటారు. అందుకే ఇక్కడ శివపార్వతులు ఇద్దరికీ పూజ జరుగుతుంది. ఈ ఆలయంలో ఏదో ఒక తెలియని అనుభూతి ఫీల్ అవుతాం. ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయి. వాటికి భక్తులు పూజ చేస్తూ వాటికి ఆహారాన్ని పెడుతూ ఉంటారు. ప్రపంచంలో ఇలాంటి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అద్భుతమైన శిల్పకళతో ఈ ఆలయం భక్తులను ఆకట్టుకుంటుంది. గర్భగుడికి కుడివైపున శివపార్వతుల విగ్రహాలు కనిపిస్తాయి. గుడి వెనుక వైపున ఈ విధంగా ఉంటుంది. భక్తులు ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో అర్ధనారేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఆ నమ్మకంతోనే భక్తి శ్రద్ధలతో అర్ధనారీశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చారు. ఈ వీడియో తీసిన నాకు, ఈ వీడియో చూస్తున్న మీకు శివపార్వతుల ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. మీకు వీలైతే మీరు కూడా ఈ ఆలయానికి రండి.
ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. వీలైతే మీకు తెలిసిన వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.